మా వదిన అయితే వాళ్ళు అక్కడ పనసపండు వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఫ్రెండ్స్. అయితే మనం ముందుగా అయితే గొడ్లు తీసుకెళ్ళి దున్నాం ఫ్రెండ్స్. దున్నిన తర్వాత ఏమో విత్తనాలు తీసుకెళ్ళేసి ఒక 10 కేజీ దాకా వేసాం ఫ్రెండ్స్. 10 కేజీ దాకా వేసిన తర్వాత ఏమో మొలకలు వచ్చి పెరిగాయి ఫ్రెండ్స్. పెరిగిన తర్వాత నుంచి ఆకులు అయితే అయిందనమాట. ఆకులు అయితే లాగేసి దానికి చిన్న కట్టలా కడతారనమాట. కట్టేసి తర్వాత అవి ఒకటొకటి తీసి పేర్చేసి అనమాట. అది నాటాలన్నమాట. గొడ్డుతో నాటాలి ఫ్రెండ్స్, అయితే అవ్వలేదు, వర్షం కూడా లేదు. అలా గొడ్డుతో నాటడం వల్ల కొన్ని పీక్కొని పోద్ది అనమాట. అందువలన పారతో అయితే నాటుతున్నాం ఫ్రెండ్స్. అయితే ఇంట్లో కూడా ఎవరు సపోర్ట్ లేదు ఫ్రెండ్స్, ఒక్కడనమాట. తద్వారా ఇద్దరు అయ్యాము, తమ్ముడు కూడా వచ్చాడు. ఇద్దరైతే అది చోలు అయితే నాటుతున్నాం అనమాట. అసలు రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, కొద్దిగా కష్టం అవుతుంది అనమాట పారతో అంటే కొట్టడానికి, చెక్కడానికి అనమాట. ఉంచేవాడికైతే పర్వాలేదు ఫ్రెండ్స్, అలాగ ఉంచేవచ్చు. కానీ చూసారా, పారతో అయితే నరికి నరికి లాగుతున్నారు ఫ్రెండ్స్. లాగిన కొద్దిగా కష్టం అవుతుంది అనమాట రాళ్ళు ఉన్న చోట. అయితే ఇక్కడ దున్నలేదన్నమాట, ఆకులు ఉండిన దగ్గర, లాగిన దగ్గర అనమాట. లాగిన దగ్గర ఎలాగంటే కొద్దిగా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్, అది మట్టడం, ఇటు అటు తిరగడం ఇలా ఉంటుంది. కావున ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు <clears throat> అయిపోద్ది అన్నమాట. ఇది చెక్కి చెక్కేసి కప్పుతున్నాం అన్నమాట. అది వర్షం వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, అది బతికేసి వర్షం వచ్చిన తర్వాత బతికేసి ఫ్రెండ్స్, అవి అయితే కొత్తగా మళ్ళీ చిగురు ఎక్కి వర్షం వచ్చిన తర్వాత పెరుగుతాయి ఫ్రెండ్స్. పెరిగిన తర్వాత అది పంట అనేది వస్తుంది అనమాట. పంట వచ్చిన తర్వాత దానికి తీసి కోసి ఫ్రెండ్స్, కళ్ళంలో తీసుకెళ్ళి ఆటో మట్టించడము, దానికి దుడ్డు ఉంటుంది ఫ్రెండ్స్, కర్రతో అయితే కొడతారు. అంతాక మరి <clears throat> మనుషులు లేని వారైతే తీసుకెళ్ళేసి ఒక కళ్ళంలో ఆటో అయితే మట్టిస్తారు ఫ్రెండ్స్. తర్వాత అయిన తర్వాత ఇంటికి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాళ్ళిద్దరైతే చూడండి ఎలా నాటుతున్నారో. నాటి నాటి ఏదేదో కబుర్లు చెప్తున్నారు ఫ్రెండ్స్.
మా వదిన అయితే వాళ్ళు అక్కడ పనసపండు అదిగో బద్దలు చేస్తుంది. ఆ విధంగా కోసుకోవాలి ఫ్రెండ్స్.
లేకపోతే చేతులకి పోస్ట్ మార్టం అయిపోద్ది.
చేతికి వచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది, హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బు ఖర్చు అయిపోద్ది, అంతే కోయాలి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన్య ఎంత బాధపడుతున్నాడు.
ఇలా కోసుకుంటే దెబ్బలు అయిపోతే హాస్పిటల్కి వెళ్తే మరి డబ్బులు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. అదే ఇప్పుడు బయలుదేరినాం ఫ్రెండ్స్ కొండకి. అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట ఇద్దరు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొండకు వచ్చామన్నమాట రెడీగా. ఇదిగో అల్లం తీయడానికి ఒక ముగ్గురు నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. ఇలా రావాలన్నమాట, కొండ ఘాట్ ఎక్కాలి. అల్లం పారేస్తారు అనమాట ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ చూసారా?
పిల్లలు.
చిన్న పిల్లలు ఇది పనసపండు తింటున్నారు. ఇదిగో ఇక్కడ తినేసి, ఇదిగో ఇప్పుడే తినేసారు ఫ్రెండ్స్.
ఈ చెత్త అయితే ఉంది, వంకాయ.
మనీ అయితే
కర్ర తీస్తున్నారు
ఫుల్. కర్ర తీస్తున్నాడు, ఇప్పుడు ఏటి చేస్తాడో తెలీదు.
ఒకసారి చూద్దాం, అలాగ రండి.
ఒకసారి చూద్దాం.
ఏం పని? హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో అల్లం అయితే ఈ విధంగా తీయాలన్నమాట. తీస్తున్నాం చూడండి, ఇలా తీయాలి. ఆ మొక్కలు కొద్దిగా కదులుతాయి ఫ్రెండ్స్, కానీ తప్పదలా తీయాలన్నమాట, లేకపోతే చనిపోద్ది. ఇది ఒకటి ఉరిగిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ తీయడం అయితే అయిపోయింది. ఈ ఒక దగ్గర అన్నమాట, ఇంకా చాలా ఉన్నాయి, చూపెడతాను ఒక్కసారి. ఫ్రెండ్స్, ఇదిగో తీస్తున్నాం అన్నమాట. మీకు తెలుసు, చాలా మందికి తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. ఇలాగనమాట ఈ పని ఎలా చేయాలో దాన్ని బట్టి చిన్నదన్నమాట, అయిపోయింది ఫ్రెండ్స్. అల్లం అయితే ఈ విధంగా తీయాలన్నమాట. హైబ్రిడ్ ఇది. ఈ విధంగా చేసి ఈ విధంగా తీయాలి. గట్టిగా వేర్లు ఉన్నైతే ఫ్రెండ్స్, ఈ మొత్తం వచ్చేస్తుంది అనమాట. దీనికి జాగ్రత్తగా చూసి ఇలా తీయాలన్నమాట. ఇగో ఈ విధంగా ఉంటుంది అల్లము. ఇదిగనమాట చిన్నది ఇంత ఉంటుంది ఇది. అంటే ఈ గేల చిన్నదన్నమాట. ఫ్రెండ్స్, చూసుకో. ఇదిగో అనమాట, ఇప్పుడు తీసాం, ఇలాగ ఉంటుంది. పిలక అనమాట. ఇది ముందు వేసింది అనమాట. ఇది తీసేస్తే అల్లం అనమాట. తర్వాత ఆ మొక్క కొత్తగా వచ్చింది, బాగా దిగుతుంది అనమాట, లేకపోతే దిగదు ఫ్రెండ్స్. సబ్బే కొయ్యబార్ నా ముత రొప్పాట అన్బాట ఎరుప.
హలో.